హలో గాయ్స్, కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో మాస్ మహారాజా రవితేజ గారు హీరోగా నటించిన లేటెస్ట్ మూవీనే ఈగల్. ఇక ఈ సినిమా రిలీజ్ అయిన ప్రతి చోట కూడా డీసెంట్ టాక్ రావడంతో కలెక్షన్స్ కూడా భారీగానే వస్తున్నాయి. అయితే ఈ సినిమా రిలీజ్ అయిన ఏడవ రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా ఒకటి పాయింట్ నాలుగు రెండు కోట్ల రేంజ్ లో షేర్ కలెక్షన్స్, అలాగే రెండు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ ని రాబట్టింది. ఇలా ఇప్పటి వరకు ఈ సినిమాకి ఏడు రోజులకి గాను టోటల్ వరల్డ్ వైడ్ గా ఇరవై మూడు పాయింట్ ఒకటి ఆరు కోట్ల రేంజ్ లో షేర్ కలెక్షన్స్, అలాగే నలభై రెండు పాయింట్ మూడు ఒకటి కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ ని సొంతం చేసుకుంది. మరి ఈ సినిమా రిలీజ్ అయిన ఎనిమిదవ రోజు శుక్రవారం కావడంతో ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది, అలాగే ఎన్ని కోట్లు వచ్చే అవకాశం ఉంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు చిన్న రిక్వెస్ట్, మీరు మా ఛానల్ కి కొత్తగా వచ్చినట్లయితే మా ఛానల్ ని కొంచెం Subscribe చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ ని ఆల్లో పెట్టుకోండి. ఇక మన టాపిక్లోకి వెళ్తే రవితేజ గారి ఈగల్ సినిమా రిలీజ్ అయిన ఎనిమిదవ రోజు శుక్రవారం కావడంతో ఏడవ రోజు కంటే కూడా ఎనిమిదవ రోజు కొంచెం ఎక్కువ రెస్పాన్సే కనిపించింది. ఎందుకంటే ఎనిమిదవ రోజుకి గాను ఇప్పటి వరకు ట్రాక్ చేసిన సెంటర్స్ లో మార్నింగ్ అలాగే మ్యాట్నీ షోలకి గాను thirty to forty percent range లో ఆక్యుపెన్సీ ఎక్కువగా నమోదు చేసింది. దీంతో ఈ సినిమాకి ఎనిమిదవ రోజుకి గాను టోటల్ వరల్డ్ వైడ్ గా ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల నుంచి రెండు పాయింట్ ఒకటి సున్నా కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరి ఎనిమిదవ రోజు వచ్చే కలెక్షన్స్ తో ఈ సినిమా ఆల్మోస్ట్ లాభాల్లోకి వెళ్తుందని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని Subscribe చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్లో పెట్టుకోండి.